నెల్లూరు జిల్లా విడవలూరు మండలం దంపూరు సచివాలయంలో త‌హ‌సీల్దార్ చంద్ర‌శేఖర్ ఆధ్వర్యంలో రెవెన్యూ సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా రైతులు తమ భూ సమస్యల పరిష్కారం కోసం వచ్చి తమ సమస్యలను అర్జీ రూపంలో తహసీల్దార్కు అందజేశారు. రైతుల నుండి అర్జీలు స్వీకరించిన ఆయన వారి సమస్యలు తెలుసుకుని వాటికి పరిష్కార మార్గం చూపుతానని రైతులకు హామీ ఇచ్చారు. ఇదే విధంగా ప్రతి పంచాయతీలో ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవాలని రైతులకు తెలిపారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో రెవెన్యూ అధికారులు సర్పంచ్ సురేందర్ రెడ్డి, కొమ్మి శ్రీధర్ నాయుడు, దూది విజయరాఘవన్, చేవూరు రాంప్రసాద్, రైతులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఇవాళ విడవలూరు మండలం దంపూరు గ్రామంలో గ్రామసభ నిర్వహించడం జరిగింది. మనకి గతంలో రీసర్వేకి సంబంధించి గ్రామ సభలు నిర్వహించాము 29/10/24. అందులో వచ్చినటువంటి అప్లికేషన్స్ అన్నీ కూడా సర్వేకి సంబంధించి కానీ రెవెన్యూకి సంబంధించినటువంటి అప్లికేషన్స్, పిటిషన్స్ అన్నీ కూడా రిజాల్వ్ చేయడం జరిగింది. ఇప్పుడు వచ్చిన వాటిలో ఎక్కువగా చుక్కల భూముల నుంచి రెగ్యులర్ చేయమని చెప్పేసి వచ్చాయి. అదేవిధంగా సాదా బైనామాకి సంబంధించినట్టు వచ్చాయి. ఇప్పుడు వరకు రిజిస్టర్ చేసినట్టయితే 2 ముటేషన్ సంబంధించి, ఒకటి సర్వే సంబంధించి ఉన్నాయి, ఇంకొక 2 వారసత్వం కింద వచ్చినాయి, అవి ఒకటి కూడా రిజిస్టర్ చేస్తాము. ఇంకా మనకి ఈ సాదా బైనామాకి సంబంధించినటువంటి ఉత్తర్వులు ప్రభుత్వం నుంచి ఇంకా వచ్చి ఉండలేదు కాబట్టి అవన్నీ కూడా ఒక రిజిస్టర్లో నమోదు చేయడం అనేది జరుగుతూ ఉంది. ఎప్పుడైతే గవర్నమెంట్ నుంచి జీవో వస్తుందో సాదా బైనామాని రెగ్యులర్గా ఖాతాలు ఇచ్చి వాళ్ళకి పాస్ పుస్తకాలు ఇచ్చే ప్రక్రియ, అప్పుడు వాళ్ళకి ఫోన్ చేసి వాళ్ళ ఫోన్ నెంబర్లన్నీ కూడా నమోదు చేసుకోవడం జరిగింది. అవన్నీ కూడా వాళ్ళకి తెలియపరిచి వాళ్ళ చేత సాదా బైనామా కూడా కట్టించి అవన్నీ కూడా రెగ్యులర్ పాస్ పుస్తకాలు ఇవ్వడం జరుగుతుంది. ఇంకా మనకి 3 గ్రామాల్లో ఈ రెవెన్యూ సదస్సులు జరగవలసి ఉంది. విడవలూరు ఒకటి, అలగానిపాడు, ఊట్కూరు, పెద్దపాలెం. ఈ 3 గ్రామాల్లో కూడా మనకి రెవెన్యూ సదస్సులు జరగవలసి ఉన్నాయి కాబట్టి ఈ సదస్సులను కూడా ఆ గ్రామస్తులు, సంబంధిత గ్రామస్తులు సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
Siddhartha endocrine and dermatology hospital ప్రారంభం. సింహపురి ప్రజలకు అత్యాధునిక సౌకర్యాలు, అత్యుత్తమ ప్రమాణాలతో పాటు మెరుగైన వైద్య సేవలు అందించేందుకు సిద్ధార్థ ఎండోక్రైన్ అండ్ డెర్మటాలజీ పేరిట మా తనయ తనయులు నూతనంగా అందుబాటులోకి తెచ్చిన హాస్పిటల్ ప్రారంభోత్సవంలో మీరు కుటుంబ సమేతంగా పాల్గొని ఆశీస్సులు అందించాలని కోరుతున్నాం.
డిసెంబర్ 8వ తేదీ ఆదివారం ఉదయం 9 గంటల 30 నిమిషాలకు సిద్ధార్థ ఎండోక్రైన్ అండ్ డెర్మటాలజీ నూతన హాస్పిటల్ ప్రారంభం. టీడీపీ ఆఫీస్ దగ్గర, మినీ బైపాస్, నెల్లూరు. మా ఆహ్వానాన్ని మన్నించి మేము తలపెట్టిన శుభకార్యంను మీ రాకతో పరిపూర్ణం చేయాలని ఆశిస్తూ మీ డాక్టర్ జెడ్ శివప్రసాద్, పెళ్లకూరు శ్రీనివాసులరెడ్డి.
హోమియోపతి వైద్యం నందు 15 సంవత్సరాల అనుభవం కలిగి గోల్డ్ మెడలిస్ట్ మరియు గిన్నీస్ రికార్డు పొందిన డాక్టర్ శ్రీనాథ్ మోరంగపల్లి గారు నెల్లూరులోని మోడర్న్ హోమియోపతి హాస్పిటల్ నందు డిసెంబర్ 19వ తేదీ గురువారం రాక. ప్రత్యేకతలు: hepatitis B, spondylitis, piles, fissure, fistula, కిడ్నీలో రాళ్లు, migraine, sinusitis, asthma, psoriasis, skin allergies మొదలగు వ్యాధులకు చూడబడును. అపాయింట్మెంట్ కొరకు సంప్రదించండి. మోడర్న్ హోమియో హాస్పిటల్, శబరి శ్రీరామ మందిరం రోడ్, ఎంజీబీ మాల్ స్ట్రీట్ వెనుక, దర్గామిట్ట, నెల్లూరు.